పందిట రత్నాల పీటేసి పీటపై కూసుండే సీతమ్మ నలుగు వీడారే, నాది సుందర రేఖ నలుగు వీడారే. హల్లాలో మల్లాలో మంచి సామించాలో, హల్లాలో మల్లాలో మంచి సామించా చూడమ్మ సీతమ్మ శ్రీరాములు చేతికి నలుగు వీయరే, నిధి సుందర రేఖ నలిగి వీడరే. ముత్యాలో రత్నాలో కలిసి దోసిడి పోసే, ముత్యాలో రత్నాలో కలిసి దోసిడి పోసి పొయ్యమ్మ సీతమ్మ శ్రీరాములు శిరసాన నలుగు వీడరే, నాది సుందర రేఖ నలుగు వీడరే. అల్లాలో మల్లాలో మంచి సామించాలో, హల్లాలో మల్లాలో మంచి సామించాలో పొయ్యమ్మ సీతమ్మ శ్రీరాములు చేతికి నలుగు వీడరే, నాది సుందర రేఖ నలుగు వీడరే.